ప్రియమైన దేవుని బిడ్డలారా, పడమటికి తూర్పు ఎంత దూరమో యేసుక్రీస్తు ప్రభు మన పాపములను మనకు అంత దూరపరిచిండు. అందుకే ఆయన బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు, ఆయన కుమారులుగా మనం ఏర్పరచుకున్నప్పుడు పడమర తూర్పు ఇక కలవదు గనక మన యొక్క జీవితంలో మనము మనకు దూరం చేసిన మన పాపములు మన హృదయంలోనికి, మన అంతరాత్మలోనికి, మన యొక్క ఆలోచనలోనికి ప్రవేశించకుండా మనము జాగ్రత్తగా ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ మనం జీవించాలి. దేవుడు దూరం చేసిన పాపములను మరలా నీవు ఆశించి నీ హృదయంలోనికి తెచ్చుకున్నప్పుడు దేవుని యొక్క కుమారుడిగా, కుమార్తెగా నువ్వు ఎంచబడవు. కనుక ఈ సమయమందు యేసుక్రీస్తు ప్రభు నీ జీవితంలో ఆయన నీకు అనుగ్రహించినటువంటి కృపను పోగొట్టుకోకుండా ఆయన మార్గంలో నడుస్తూ, ఆయన ఉద్దేశాలు నెరవేరుస్తూ, ఆయన నామమును ఘనపరిచే వ్యక్తిగా నువ్వు బ్రతకాలని, ఆయన యొక్క నామమును మహిమపరిచే కుమారుడిగా, కుమార్తెగా ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఈ దినము ఆలోచించి ప్రభు యొక్క మాట ప్రకారంగా జీవిస్తే నువ్వు ధన్యుడవు, ధన్యురాలవు. ఆమేన్.